హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ మార్నింగే లేచి కూకోని ఉండాను ఏం పని చేయాలని. నాకు మార్నింగ్ మార్నింగ్ స్నీజింగ్ ప్రాబ్లం ఉంటుంది, దానికి ఏం పని చేయకుండా చూడండి ఇంకా పనుకోనే ఉండరు, లేనే లేదు. ఎంత టైం అయింది, లేయండి అంటే లేస్తలేదు. లేయే చూడండి ఫ్రెండ్స్, మిలి మిలి మిలిగుడతారు, ఇంకెవరు లేస్తారో ఏమో వీళ్ళు. లే కూరమ్మా, సో దీని పేరు కూరి. వైభవి హాయ్ చెప్పు, ఈ పక్క తిరుగు. వైశిక, వైశిక వైభవి. ఈ మేడంకి రోజు ఇది అట్లే తిరుక్కొనిస్తుంది. ఆ మేడం పర్వాలే ఫ్రెండ్స్, ఆ మేడం ఏమిటికైనా ధైర్యంగా చూపిస్తుంది మాకు. అట్లా ఉండాల. అది నాకు పుట్టిండే రక్తము, ఇది వాళ్ళ అబ్బకు పుట్టిండేది, దిగులు పడుతుంది <laughs> వాళ్ళ అబ్బట్లు పెట్టేప్పటికి. నా బిడ్డ సుడి ఏమిటికి తగ్గదలేదు తగ్గదలేదు నేను అంటుంది <laughs> తనవే. మాట్లాడు, అయ్యో ఎలా సైలెంట్గా ఉండరు. నువ్వు మాట్లాడేదా? మాట్లాడేదా? నాకు తెలుసు నువ్వు, నేను కెమెరా ఎత్తే గట్ట నువ్వు మాట్లాడలేదు అనేసి. సరే లేయండి పోయిన టైం అయిపోయింది. వైశిక మలకలు చూడిపోయి ఎంత బాగా వచ్చింది ఇప్పుడు. నిజంగానే ఏమ్మా పెద్ద పెద్దగా వచ్చినాయి మలకలు. రా చూపిస్తాను కావాలంటే, రా చూపిస్తాను, రా పోదామా, రా మలకలు చూపిస్తాను, రా రా వైభవే చూస్తామా, రండా పదండా పదండా మలకలు చూస్తాం ఎంత బాగా వచ్చింది చూడు. మలకలు అంటే ఇట్లా వాటికైతే నాది బిర్నాలు వేస్తుంది, మిక్కిందానికి లేసేది. పెద్ద పెద్దగా వచ్చింది చూడే, చూడు యూతులు పెట్టింది నేను. ఓ ఇప్పుడు ఎంత బాగా వచ్చిందమే, నైస్ నా. చూడండి ఎంత బాగా చూస్తుంది వచ్చుకోని ఇప్పుడు. పోయి మాకు కడుక్కో పోయి పొద్దునే పో బిర్నా, పాలు కాసిస్తాను తాగుతూ. ఇప్పుడు వాళ్ళకి పాలు కాసియాలా చూడండి, డబ్బాలు తెచ్చింటే దాన్ని ఎత్తి పెడతా ఉంది. యాల వయసు ఇప్పుడు అవంతా ఎత్తుతా ఉండేదే. నిన్నే అదే అంగడే మనూరు పప్ప అడిగిండే కదా ఊరగాయ వేసేకి అనేసి వచ్చి కావాల్సిన దానికి. ఏయ్ నాకు కావాలా డబ్బాలు, ఇది ఇవి పెట్టేకి, నువ్వేమి ముట్టొద్దు పెట్టు, డబ్బులు కావాలా నాకు. నేను కొడతాను లేదంటే చూడు వచ్చి కానీ నేను కొడతాను అంతే, నేను కొడతానని చెప్పి నేను కొట్టాయిస్తాను. ఎత్తే పోయి మంగళ పో బిన్న, పోయి పో బిన్న పో ఫస్ట్ బిన్న మంగళకి వచ్చేస్తే సరే, లేదంటే కొట్టేస్తాను నేను. పో బిన్న పాలు కాసిస్తాను, పాలు తాగుతూ. ఇప్పుడు పాలు కాసియాలా, పాలు వాళ్ళకి ఇచ్చేసి నేను కొంచెం కాఫీ చేసుకొని తాగాల. యాక్చువల్లీ ఇప్పుడు 8 o'clock అయిపోయింది. ఏం వంట చేయాలని తెలియదు, వంట చేస్తాము అదే వంట <laughs> ఏం చేసేదని తెలియలే. కూర అయిపోక వచ్చిండాడు ఎంట్రాజప్ప, ముందు కొడతా ఉన్నారంట. ఇంకా ఆ యాప్కి చేయాలా దానికి. ఇప్పుడు లాగ్ ఇంటికి స్టార్ట్ చేసి ఇప్పుడు పూరంతా స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా అదే చేస్తాము, ఇంకా అదే చేసుకో.
చూడండి, ఇప్పుడు పాలు కాస్తా ఉండాను. ఇంకా బిడ్డలకు పాలు కాసి ఇచ్చేసి ఇంకేమైనా పని చేయాలా? ఇప్పుడైతే పాలు కాసేసి బిడ్డలకి ఇచ్చేసి ఆమెకి వంట స్టార్ట్ చేయాలా. ఏం వంట చేయాలనేది అయితే మైండ్ పడతలేదు నిజంగా. కూలోళ్ళు వేరే వచ్చినారు, ఒక ఆయప్ప వచ్చింది, దానికి ఆ యప్పకి ఏమన్నా చేయాలా. ఇప్పుడు టైం చూస్తే 8:30 అయిపోయింది. ఏం చేస్తానో ఏమో నాకు తెలియదు, బిర్బినా చేయాలా. దానికే నేనేమనుకుంటున్నాను, బేల్చారు అదొక్కటే నాకు బిర్నా బిర్నా చేసాక అయ్యేది. దానికి ఇప్పుడు అదే చేస్తాము అనుకుంటున్నాను. ఇప్పుడు అది చేసేసి అన్నం చేస్తాను. ఏం చేసేదో పని ఫ్రెండ్స్, చాలా చాలా అయిపోతుంది పని చేసి చేసి. దాంట్లో వేరే పండుగ వేరే దగ్గరకు వచ్చే కదా, ఇంక పండుగ పనులు చేసేది సరిపోతుంది. లైఫ్ అంతా ఇంతే, అది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అనేసి. ఏం చేసేకి అయ్యాలి, ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క తర, నా లైఫ్ ఈ తర. ఇప్పుడు ఇదంతా చేసేసి ఆమెకి తోట దగ్గరికి పొద్దు పోవాలనుకుని, దానికి మా గౌడు వచ్చి ఆ యప్పని తోడుకపోయిండాడు, ఇంట్లో పని చేసుకుంటుంది అనేసి. యాదో మంచి పని చేసే ఫ్రెండ్స్ నిజంగా, లేకపోయింటే నేనే పోయి తోటలో ముందు కొట్టాల్సిందే, నేనే పోవాల్సిందే హెల్ప్ చేసేకి. ఎట్లా ఎట్లా చెప్పొచ్చినాడో భోజనం చేసి పెట్టేసి బట్టలు ఉన్నాయి కదా అంతా ఎత్తి పొద్దు ఆరేసిస్తాను. ఆ పనంతా అయితే నాకు రిలాక్స్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నిన్నే ఊరగాయ వేసింది, చాలా బాగా వచ్చింది నిమ్మకాయ ఊరగాయ. చూడండి, దీనికి ఏమి వేసేదో, జస్ట్ పండు మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ కొట్టుకొని వేయాలా. ఆమెకి జీలకర్రని కొంచెం వేపుకొనాలా, ఆమె మెంతాలు కొంచెం వేపుకొనాలా, ఇంత మాత్రం వేపుకొని ఉప్పు వేసి ఊరేయాల, ఇంతే. ఏలకాయ ఊరగాయ ఇట్లా చేసేది మేము, నూనె ఏం పోసేయలేదు. అంటే ఆంధ్ర సైడ్ అంతా చాలా నూనె పోసి చేస్తారు కదా, మేమంతా ఏమి అట్లంతా చేసేకపోలేదు, ఇంతే మాత్రం చేసేది. చాలా బాగుంటుంది టేస్ట్ అంతే, చాలా బాగుంటుంది. ఊరినాక తింటే ఇంకా తినాలా తినాలా అనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు కారం పొడి వేయకుండా పుండు మిరపకాయలు వేసి ఇట్లా చేసేది. ఇద్దరు చేసుకోండి ఊరగాయ, ఏలకాయ కానీ నిమ్మకాయలు కానీ ఇట్లుంటే ఇట్లా ఊరగాయ వేసుకుంటే బాగుంటుంది. ఒక పీస్ వేసుకుంటే ఊరినాక చాలు, చాలా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు బిడ్డలకి పాలు రెడీ చేసినాను, వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. కూతుర్లకి నేను ఎప్పుడు షుగర్ వేసి కాసేది, కొంచెం కొంచెం లిమిట్గా షుగర్ వేసి దీనికి కాసిస్తాను. బూస్ట్ ఉంటే బూస్ట్ వేస్తాను, అట్లా చేసుకుంటాను. దానికి ఇప్పుడు ఎత్తుకొని పోయి వాళ్ళకి చిని బుజ్జి ఓయ్ లేసింటారా?
పోయి మకాలు కడగండి అని చెప్తుంది. చూడండి, ఉసురు కూడా లేదు. వీటి తావి ఏగి ఏగినే నాకు అర్థం తలనొప్పి వచ్చిస్తుంది నిజంగా. అబ్బా ఏమిటికప్ప ఈ బిడ్లు అనిపించేస్తుంది ఫ్రెండ్స్, అంత తలనొప్పి వస్తుంది నాకు. లేయండి రే పొయ్యికి పోయి ఫస్ట్ చూడండి, ఈ పొద్దు పొద్దునే కుక్కో ఉండారు. రండి, ఏం చేస్తూ ఉండారు చూస్తాం రండి. పల్తా గోడ పెట్టినాను బిర్బినారా ఎంత పొద్దు చూడే. నువ్వు గంటేం చేస్తావు, ఎట్లా పనులు నేర్స్తావమ్మా ఈ వయసుకే? నీ పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకో బుజ్జే.
దువ్వు.
దూపుతానుండు.
ఏ దువ్వు.
ఫస్ట్ బొట్టు పెట్టుకోవచ్చు పో, బొట్టు పెట్టుకోవచ్చు పో, బొట్టు పెట్టుకోరా పో, బొట్టు పెట్టుకని రా, దూపుతాను, బొట్టు పెట్టుకని రా.
ఆహా, దువ్వు. ఏ
దుయ్యి ఈ దుబ్బని చూడండి ఫ్రెండ్స్, దూబాలంట బొట్టు పెట్టుకొని రాకుండానే దూబు దూబు అంటుంది.
దువ్వు.
చూడండి ఫ్రెండ్స్, బొట్ట పెట్టుకోకుండా తల దూపించుకుంటా ఉంది. ఏం చేసి పాడైపోతున్నాను నేను. ఏం పని చేసేకి ఈ పని చేస్తారు వీళ్ళు. పొద్దునే పొద్దునే లేచి ఈ పని చేస్తారు. చూడండి, తల దుబ్బాలా ఎత్తాలా పొట్టాలా ఇదే పని అయిపోతుంది నాకు. చూడు పాలు కాసుకొచ్చినాను ఈ అమ్మగారికి ఈ ఊళ్ళు లేచేసి వేసేస్తారు. ఇంక ఈ ఊట్లన్నా చేసుకొని కూకుంటున్నంటే వంట చేసేకయ్యేది, వంట చెయ్యాల నేనే. ఈ చాలా అవుతుంది. ఇంకా ఆ అమ్మకు దూపు ఈ అమ్మకు దూపు అని ఇట్లా తిరిగాలే ఆ చూస్తుంది. ఇదా చూడి బాగా ఎప్పుడు చూసుకున్నట్లా నీ మకాన్ని చూసుకో బాగా. పా మరవే నువ్వురా. చూడండి ఫ్రెండ్స్, ఇవిడు వచ్చింది నువ్వు నువ్వు బిడ్డకి సుందరి, మా సుందరి ఫ్రెండ్స్, సుందరి సూపరేకలు సుందరి.
నువ్వు రాణి,
నువ్వు
నేను నేను నేనే నేనే నేను నేనే నేనే.
నేను రాణి తనే మహారాణి నేను. నేను నువ్వు నువ్వు నువ్వేనా? బా స్వామి పుల్లు లోక చూడండి ఎట్లుంటుంది. ఇంకా మాది పొద్దునుంచి మాపు సరగంటే ఏమేమి బాలు బాలుతాము అనేసి. అయ్యో స్వామి, వీళ్ళ దగ్గర ఏగే లోపల మీకే అనిపించేస్తుంది ఇంత ఉంటుందా గాషి అనేసి అట్లా అనిపిస్తుంది. అంత పూనిస్తారు వీళ్ళు. వాళ్ళకి ఇప్పుడు పాలు ఇచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు నేను వంట చేస్తా, అదే దాల్ సర్వ చేస్తా ఫ్రెండ్స్. చూడండి, నిన్నే పలావ్ చేసి నైట్ అది కూడా చాలా మిచ్చమైంది, అట్లే ఉంది. దాన్ని కడిగి పెట్టి స్వామి తలనొప్పి వస్తుంది. ఎవరికప్ప కావాలి బతుకు అనిపిస్తుంది నిజంగా. చూడండి కాఫీ అవుతా ఉంది, చూడండి కాఫీ. ఇది చూడండి పలావ్ ఎంత ఉంది. ఇదంతా కుక్కేసేసి ఈ ఊరగాయని ఎత్తి బాక్స్కి వేసేసి ఇప్పుడంతా ఇది చేసేసి ఆమెకి యూత్లు పోయి బెడ్షీట్లు ఎత్తాలా వంట చేయాల. ఎంత చేసే లోపల తలనొప్పి వచ్చేస్తుంది నాకు నిజంగా. కాఫీ రెడీ, కాఫీ ఇప్పుడు తాగల.
సూపర్ నైస్, బాగుంది నిజంగా. చూడండి
చూడండి ఫ్రెండ్స్, బ్యాళ్ళు ఉర్లగడ్డలు ఇది అంతా వేసి అంతా పెట్టినాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలా, ఒక చూరు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొద్దిగా వేయండి ఫస్ట్.
బ్యాల్చర్గా అంతా పెట్టేసి ఆమెటికి యూత్లకు వచ్చి చూసి బెడ్షీట్లు అట్లే ఉండే, జానం కూడా ఎత్తిండ్లే. నా కూతుర్లు తలదూపించుకొని వెళ్ళేసిండారు. మడక కూడా మడికేయలేదు. ఒక్కొక్క నాడు మడికేస్తారు, ఒక్కొక్క నాడు మడికేసేలే. గ్యాప్ ఉంటే చేస్తారు, లేదంటే చేసేలే. నా కూతుర్లకి ఏమైనా కానీ చెప్పి చెప్పి చెప్పియాలా, ఇది చేయండి రే చేయండి రే అనేసి. అదే ఇప్పుడు నేను గదిరింటే అదంతా మడికేసిండ్రు, లేదంటే మడికేసేయలేదు, పోతా ఉంటారు. ఇంకేం చేసేది అని చెప్పేసి నేనే అంతా మడికేసి ఎత్తి పెడతా ఉండాను. అదే సోమవారం నుంచి శుక్రవారం గంట అయితే మా గౌడు పొద్దున్నే అంత పొద్దుకు బిడ్డలేసేసి పోయిస్తారు కదా వాష్రూమ్కి, ఆవుడు ఆయప్పుడే మడికేస్తాడు. ఆయితరం పుట్లు అయితే నేనే మడికేయాల. ఎట్లున్నా మేము పండుకొని లేసేదే లేటు, నేను ఐతరం పుట్లు లేసేదో దానికి మడకేయనీలే అనుకొని మా గౌడు కాపీ తగ్గి చెల్లిస్తాడు. మా కూతురు పండుకో ఉంటారా, నేనే అంతా ఎత్తి ఎత్తి పెట్టేసి చేసేది. ఆవిడకి ఇండ్లు ఊడుస్తుంది, ఇండ్లు ఊడుస్తుంది ఫ్రెండ్స్. ఇండ్లు ఊడ్చేకి ఎత్తుకుంటుని ఒక పని అయినాక ఒక పని, ఒక పని అయినాక ఒక పని చేస్తూ ఉండాలా. యా పని సిక్తే ఆ పని చేసుకొని పోవాలా. దానికి ఇప్పుడు కుక్కర్ ఎట్లున్నా కూసే కంటే ఏం చేయాలని చెప్పేసి బట్టలు ఎత్తేసి ఆవిడకి అంతా ఇండ్లు ఊడుస్తూ ఉండాను. ఇప్పుడు ఇండ్లు ఊడ్చేసి ఆంటికి అంతలోపల అది ఉడికింటుంది కదా, పోయి ఆమె షార్ చేసేది. ఇట్లా డబల్ టాస్క్, ఒక పని అయ్యే గంట అంతా కాసుకునేదో చేస్తూ ఉండేది విడిపిన్న.
ఫైనల్గా అంతా పనంతా అయ్యా చూడండి. చేసేసి అన్నము, సంగటి, చారు, బెల్షేరు బ్యాల్ చేసేసి ఇంకొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి తోమేస్తే ఈ పొద్దు కంప్లీటెడ్. మా హస్బెండ్ కూడా వచ్చి తినేసిపోయా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఎత్తేసి ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు ఆరేయాల. ఇది నా పని ఇప్పుడు. అయ్యో నా కూతుర్లు ఇట్టాడకపోయినారు, ఎడపోయినారో చూస్తాం రండి. చిన్ని చిన్ని ఏం చేస్తా ఉండవు? ఎక్కడుండవు? యాడుండవు? మా ఇంటికి పోసింది. నా కూతుర్లు అయితే తోట దగ్గరకు పోయినారు ఫ్రెండ్స్. ఇప్పుడు తానే పోయి వాళ్ళ కూడా. నువ్వు పోలేదు తోట దగ్గరికి అని అడగొద్దండ. పండగకి చాలా పని కదా, దానికి పని చేసుకొని ఇంట్లోనే ఉండాను, పోయాకైతా లేదు. ఈ పొద్దు ఎరేసేపు చెట్లకి మందు కొడుతూ ఉండారు, వాన వచ్చినట్లే ఉంది. ఇప్పుడు మందు కొడితే తిరగా ఆ మందు అంతా పోతుంది. ఎప్పుడు ఇట్లే మా ఇంట్లో కొడతాడు, తిరగా ఆ మందు వెళ్ళిస్తుంది. ఆ పొద్దు మందు కొడతాడో ఆ పొద్దే వాన వస్తుంది. ఆమెకి చూడండి, ఇది పుట్టమంటి బుక్ చేసింది అమెజాన్ నుంచి. కుబేర్ది షేర్ అంట, ఇది కుబేర చైరు అని, షేరు ఇదే మనం ఇట్లా కొలుస్తాం కదా అట్లా చైరు. దీంట్లో కాయిన్స్ పోసేసి వెంకటేష్ దేవుడు ఉంటాడు కదా శ్రీనివాసుడు, ఆయన ముందు పెట్టి మనం పూజ చేస్తే మనకి మంచి జరుగుతుందంట, లక్ష్మి బాగా వనుగుడుతుందంట. లక్ష్మి వస్తుంది అంటే చాలు ఫ్రెండ్స్, ఏమైనా చేసేకి రెడీగా ఉంటారు. లక్ష్మి వస్తుంది అంటే ఏమైనా చేసేకి రెడీగా ఉంటారు, నిజము. సరే, ఇవుడుతానే లేసింది ఫ్రెండ్స్. టైం చూస్తే 5:30 అయిపోయింది. బట్టలు ఎత్తుకొచ్చేసింది పోయి. మాడం మూసుకునే ఉంది చూడండి. అయిపోద్దు ఈ మాడంలా రాత్రి నిద్రపోతానో లేదో తెలియదు. అసలు ఎంత బట్టలు అంతా ఎత్తుకొస్తే నానిపోతాయి అనేసి ఇవిడు పోయి నీళ్ళు పోసుకురావాలా. అదేమి ఇంత పొద్దులా అనొద్దండా. నాకు ఇప్పుడు ఏం పని చేసేకి ఇంట్రెస్ట్ లేదు. ఇవిడుగా ఇప్పుడు పోయి <laughs> స్నానం చేసుకొస్తాను పోయి బిరిబిరిన. ఇవిడుతానే నీళ్ళు పోసుకొని వస్తుంది. ఓ స్వామి, ఇంకా పనుంది ఇప్పుడు చేయాల పని. నా కూతుర్లు చూస్తే ఆ ఇంటికి పోయిండారు. వీళ్ళది పొద్దుకు మాకు తిరిగేది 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 పని. నిజంగా అబ్బా స్వామి, రొంచేపు ఇంట్లో ఉండేది. నాకే రొంచేపు ఇంట్లో సిక్కితే, టైం సిక్కితే అసలు పనుకుందామా అనిపిస్తుంది. నా కూతుర్లు రొంచేపు టైం ఉంటే అసలు తిరిగేకపోతామా అంటారు. అట్లా బిడ్డలు. <laughs> ఇప్పుడు పిలుస్తాను చూసుకోండా. ఇంకా హోంవర్క్ కూడా చేయలేదు. రేపు టైం టేబుల్ ఏముందో అది కూడా ఎత్తి పెట్టుకోలేదు. అయితే తిరిగేకి మాత్రం పోయిండారు. ఎట్లా బిడ్డలు పుట్టిండారప్ప నాకు నిజంగా. <laughs> I proud to say. ఓ అయ్యో స్వామి, వాళ్ళ దగ్గర ఏగేకయ్యేందు. పిలుస్తాం రండప్పు ఈవిడు వాళ్ళని, ఏం చేస్తూ ఉన్నారు అనేసి. చిన్ని, చిన్ని, బుజ్జి, రాండా. వస్తారు, ఇప్పుడు వస్తారు చూసుకో. పొద్దుకు మాపుకు తిరిగేదే పని, రొంచేపు ఇంట్లో ఉండేది స్వామి. చూడండి, బట్టలు వేసింది వాషింగ్ మిషన్కి, ఇంకా అది కూడా ఆరేయలేదు. అవంతా ఆరేయాలా. పోయి ఈడ కొన్ని బట్టలు ఎత్తుకొచ్చేసినాను పోయినేసిండేవి. ఏ హోంవర్క్ చేసుకురాండ్రే, పొద్దుకు మాపుకు తిరిగేదే పని, పొద్దున్న నుంచి మాపుసారు గంట.
ఏమి?
పాలు తాగేది వద్దా? తిరుగుతూ ఉంటారు. హోంవర్క్ ఎత్తి పెట్టుకోండవా? బుక్లు
అగో ఫ్రైడేనే.
ఎత్తి పెట్టుకొచ్చిండవా? కాఫీ ఇచ్చేలేదు, పాలు కాసి ఇస్తామని చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వయసులో పాలు
ఊరగాయ, ఊరగాయ.
ఏ, ఊరగాయ తినకూడదు, ఇది ఇంకా ఊరలే. ఏ, కారం అది.
రంజీ.
ఏవో.
టేస్ట్ చూస్తా.
కుడతాను ఇప్పుడు.
టేస్ట్ చూస్తా.
ఆ ఊరగాయ.
టేస్ట్.
టేస్ట్ ఏముంటుంది? కారం ఉంటుంది అంతే.
కారం ఉంటుంది, సరే నాకు.
నాకు అట్లా బిడ్డ నేను యాడ చూడలేదు. ఏమేమి బాల్తావు బాలు. ఎట్లుందే ఊరగాయ?
మ్యాంగో.
ఓయ్, ఓయ్, ఊరగాయ ఎట్లుంది?
బాగుంది.
ఈ ఊరగాయ నాకు ఈ డబ్బా కావాలి.
కారం కారంగా ఉందా? చూడండి ఫ్రెండ్స్, పిక్కలు తిండ్రి వేసిందాన్ని పెట్టుకొని రంచి టేస్ట్ చూస్తాను అనేసి.
ఈ డబ్బా ఈ కాలే.
ఏ పెట్టు నువ్వు, అది కావాలి నాకు పెట్టు, దాంట్లో ఉంది, నేను తింటాను.
ఖాళీ ఇంకా.
ఓ ఖాళీ అయినాక ఇచ్చేసాను పెట్టు, ఇవి కాదు. ఏమేమి మాట్లాడతావు? మీరు వచ్చినారంటే తలనొప్పి వస్తుంది నాకు. చూసుదే తిరగా నువ్వు అట్లా ఇట్లా చేయొద్దు, నేను కొట్టేస్తాను. దాంట్లో చేసి పెడతాను, చూ దాంట్లో వేయద్దు స్పూను దా.
మ్యాంగో కొత్త.
ఆమెటికి నేను రంచు కాఫీ పెట్టుకుంటుని తాగేకి. ఆమెటికి మా తోటకి ఎప్పుడూ వస్తూ ఉంటాడు కృష్ణన్న. ఎప్పుడు వచ్చిండే యాప్ కూడా మాటలు చెప్పుకొని కూకుంటుని. నా కూతుర్లు హోంవర్క్ చేస్తూ ఉండ్రి. అట్లే మబ్బు అయిపోయా.
ఇట్లా చూడప్ప అంటారు.
ఎస్, ఫేమస్ చేసిస్తాను నేను.
ఎవడో వాడి తెక్కపోయేదే అని చెప్తారమ్మా.
ఫేమస్ చేసిస్తాను ఇది నేను. ఫేమస్ చేసిస్తాను వేసి వేసి. నా జతలో నువ్వు ఫేమస్ అయిపోతావు. ఏమే రాస్తా ఉండవు? నేను చెప్పుకొని రాయి, చెప్పుకొని మాత్రం.
బాగు ఓదండ.
ఇంకేం చదివేది, చదివేకపోయేది ఏమిటికి?
బాగా ఓదితే
ఇప్పుడే పేపర్లు తిప్పేదాన్ని ఉండే ఇది చదివే దాంట్లో లేదు.
చూడు దేనికి రాసిందమ్మా
రాసేది ఒకటి కాదు,
బాగా ఓదండ.
చూడు.
చెప్పుకొని రాయి, చెప్పుకొని రాయి, ఆ అక్షరాలు చెప్పుకొని రాయి.
చెప్పుకొని రాస్తేనే వచ్చేది, లేకపోతే వచ్చేలే.
100కి ఇద్దరు చెప్తాను, చెప్పుకొని రాయి, చెప్పుకొని రాయి అనేసి. ఏం ఏ ఏబి అంటే అంటే ఇచ్చిస్తాను.
చెప్పుకొని రాస్తే బాగా అవుతుందమ్మా.
A B C D E F G H I J K L M N O P.
వాళ్ళకి ఏం చెప్తావు కాకుండా కృష్ణ చెప్పి చెప్పి చాలా పోతుంది నాకే.
ఏం చేసేకవుతుంది స్వామి?
నువ్వు నేను నిన్ను నన్ను ఎట్లా వాళ్ళు చదివిపించింటే ఎంతో మేలు, లక్షలు లక్షలు కొట్టి చదివిపిస్తారు, ఏం పంగలేకుండా.
నేను సంట్లేనవాడు, నేను ఆవిడ నాలుగు క్లాస్ పోతే అనుకోము.
ఓహో, నాలుగో క్లాసు
ఆహా, ఈ చెప్పు.
అయినంత చెప్పి కృష్ణ.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రో ఏ ఏ హై ఓ ఓ హౌ అం అహ.
ఇంకోటి కక్క గగన చెప్పు.
చూస్తా ఏం బాగా చెప్తారో కృష్ణన్న.
కక్క గగన
క ఖ గ ఘ ఞ ప ఫ బ భ.
కృష్ణ చదువున్నంత కూడా మేము చదవలేదు.
కాదు, చ చ చ చ ఆ దదన తత్త దదన ఆ ప ప బ.
దీనికి భలే వస్తుంది, వచ్చినట్లే బిల్డప్ లేసేది. ఇందా ఎత్తుకొని కన్నడ బుక్ ఎత్తుకొని చదువు అంటే నాలుగు అక్షరాలు చూసి చెప్పేది.
ఏ పో.
ఏ ప ఏ ప చెప్పుకొని రాయి.
నా పేరు చెప్పనా?
చెప్పు.
ఇంగ్లీష్లో
చెప్పు.
KKRISHNA.
ఓహో, ఇంగ్లీష్లో అమ్మా కృష్ణ అని చెప్తా ఉండేది.
P P P P A.
చూస్తావే కృష్ణప్ప అని చెప్తా ఉన్నాడు.
కృష్ణప్పనా?
ఓ
కృష్ణప్ప
చెప్పనా?
కృష్ణప్ప.
KRI.
చూడండి, కృష్ణన్న ఎంత బాగా ఇంగ్లీష్లో కూడా చెప్తాడో. నా కూతుర్లు ఇంకా ఆ స్పెల్లింగ్ చెప్పు, ఈ స్పెల్లింగ్ చెప్పు అని అడుక్కొని ఉండరు. ఇట్లా వాళ్ళు సిక్తే బాగా మాట్లాడతారు. అండ్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్ని అని చెప్పేసి నేను ఇంక వంట చేయాలా, ఈ మాటలు చెప్పుకుంటే టైం అయిపోతుంది అని చెప్పేసి వంట చేసేకని పోతుంది. పొద్దున్నే చేసిండే చారు ఉండే కదా, దానికే సంగటి చేసి అన్నం చేసి. అంతే ఫ్రెండ్స్, ఇది ఈ పొద్దు. అంతే ఫ్రెండ్స్, నిన్నే నైట్ ఈ వీడియో తీసే కాలేదు. ఈ వీడియోని ఇంత కంప్లీట్ చేస్తున్నాను, పొద్దున్నే అయిపోయా. అంతే. ఈ వీడియో ఎట్లా అనిపించింది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అట్లే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్, నా వ్లాగ్స్ మీకు వస్తూ ఉంటాయి. బాయ్, టాటా.